నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఫలితాలపైన తన అంచనాలు తప్పాయని ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నటువంటి ప్ర‌శాంత్ కిషోర్ ఆయన వాస్తవాన్ని ఒప్పుకున్నారు. అయితే ఆ విషయాన్ని ఒప్పుకోవడానికి తనకు ఎలాంటి సంకోచం కూడా లేదని కూడా ఆయన స్పష్టం చేశారు. వాస్తవానికి ఆయన అంచనాలు వెలువడిన తర్వాత దేశవ్యాప్తంగా ప్ర‌శాంత్ కిషోర్ అంచనాల మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అంటే తనలా చాలా మంది ఎన్నికల వ్యూహకర్తలు కూడా ఫలితాలను అంచనా వేయడంలో కూడా పొరపడ్డారని పీకే చెప్పుకుంటూ వచ్చారు. కానీ తాను ఇకపైన ఎన్నికల ఫలితాల గణాంకాల పైన లెక్కలు అంచనాలు చెప్పడం మానేస్తానంటూ సంచలన నిర్ణయం తీసుకున్నారు ప్ర‌శాంత్ కిషోర్. అయితే ప్రముఖ జాతీయ మీడియా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పీకే తన అభిప్రాయం చెప్పారు. అయితే ఈసారి తన అంచనాలు చెప్పేటప్పుడు చాలా అంశ అంశాలను పరిగణలోకి తీసుకోకుండానే కొంత వదిలేశానంటూ కూడా ప్ర‌శాంత్ కిషోర్ ఒప్పుకున్నారు. అందువల్లే తాను చెప్పినటువంటి అంచనాలకు వాస్తవిక ఫలితాలకు కూడా పొంతన కుదరలేదంటూ కూడా పీకే చెప్పుకుంటూ వచ్చారు. నేను చెప్పినటువంటి దానికంటే కూడా ఎన్నికల ఫలితాలు దాదాపుగా ఇరవై శాతం తేడా వచ్చింది. అంటే బీజేపీకి మూడు వందల లోక్సభ సీట్లు వస్తాయని చెప్పారు. ఎందుకంటే మూడు వందల మూడు సీట్లు ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా అవే సీట్లు మోదీ కాపాడుకుంటూ కాపాడుకుంటాడంటూ కూడా చెప్పారు. కానీ వాళ్ళకు రెండు వందల నలభై సీట్లు మాత్రమే ప్రస్తుతం వచ్చినటువంటి పరిస్థితి. అంటే మోడీ సర్కారుపై కొంత ప్రజాగ్రహం ఉందని చెప్పాను. అయితే అయినప్పటికీ కూడా మోదీ పనితీరు పైన పెద్దగా అసంతృప్తి లేదు, దానికి ప్రతిబింబం ఖచ్చితంగా ఎన్నికల ఫలితాల్లో కనిపించింది అంటూ కూడా ప్ర‌శాంత్ కిషోర్ చెప్పారు. నేను ఒక ఎన్నికల వ్యూహకర్తను, వాస్తవానికి అయితే నేను కొంత సంఖ్యాపరంగా అంచనాలు చెప్పకూడదు, కానీ గత రెండేళ్లుగా నేను రెండు సార్లు పొరపడ్డాను. బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా ఈ విధంగానే లోక్సభ ఎన్నికల ఫలితాలపైన అంచనాలు చెప్పాను, అవి కూడా ఆ అంచనాలు కూడా తప్పాయి. మరి గతంలో చాలా లోక్సభ ఎన్నికలప్పుడు కూడా నేను చెప్పినటువంటి అంకెల విషయం తప్పితే చెప్పినటువంటి మిగతా అంచనాలన్నీ కూడా సరైనవే అని కూడా తేలిపోయింది అంటూ కూడా పీకే వివరించారు. ఎందుకంటే ఏపీలో తెలుగుదేశం పార్టీ కూటమి విజయంలో తన పాత్ర ఏమీ లేదని చెప్పినప్పుడు కూడా ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నటువంటి ప్ర‌శాంత్ కిషోర్ చెప్పినటువంటి అంచనా నిజమైంది, జగన్ ఓడిపోతారంటూ కూడా చెప్పారు. ఎందుకంటే Chandrababu నాయుడు తనంతకు తానేగానే ఆయన విజయం సాధించారని ఇందులో తన ప్రమేయం లేదంటూ కూడా ఒప్పుకున్నారు. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తన గెలుపులో నేను ఎలాంటి పాత్ర పోషించలేదు, కానీ ఎన్నికల్లో నేను అతని కోసం ఎటువంటి ప్రచారాన్ని కూడా నిర్వహించలేదు అని కూడా పీకే చెప్తు చెప్పినప్పటికీ కూడా కొంత గెలుపునైతే మాత్రం ముందుగానే అంచనా వేయడంలో ఖచ్చితంగా ప్ర‌శాంత్ కిషోర్ సక్సెస్ అయ్యడం చెప్పుకో. ఎందుకంటే Chandrababu భారీ మెజారిటీతో విజయం సాధించారు, ఆ విషయాన్ని కూడా ఆయన ముందే చెప్పాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తిరిగి ఆయన రాబోతున్నారు. మరోవైపు జూన్ పన్నెండు ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా జరగబోతోందంటూ కూడా పీకే చెప్పినటువంటి నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారంటూ కూడా ముందుగానే అంచనా వేసిన వారిలో ఖచ్చితంగా ప్ర‌శాంత్ కిషోర్ ప్రముఖంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జాతీయ స్థాయిలో అనుకున్నటువంటి ఎలివేషన్, ఆయన ఆంధ్రప్రదేశ్ మీద నిశితంగా రాజకీయాలను పరిశీలించినటువంటి వ్యక్తి. మరోవైపు గతంలో వైఎస్ఆర్ తో పాటు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఐప్యాక్ టీం ప్రధానంగా స్థాపించి ఆయనతో పాటు పనిచేసి జగన్ సీఎం చేసినటువంటి వ్యక్తి కూడా ప్ర‌శాంత్ కిషోర్. అయితే తన మునుపటి ఎన్నికల అంచనాలను కూడా తప్పని ఒప్పుకున్నట్టుగా ఆయన చెప్పుకుంటున్నారు. మరోవైపు బీజేపీ దాదాపుగా మూడు వందల సీట్లు వస్తాయంటే కొంత అంచనాకైతే కొంత భిన్నంగా రెండు వందల నలభై మాత్రమే వచ్చి ఖచ్చితంగా కూడా ఎన్నికల ఫలితాలను అంచనా వేయడంలో ఖచ్చితంగా ప్ర‌శాంత్ కిషోర్ ఇవాళ తప్పినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా కొంత అంచనాలు తప్పినప్పటికీ అంటే వాస్తవానికి కూడా ఇవాళ ప్ర‌శాంత్ కిషోర్ ఒక రాజకీయ పార్టీ పెట్టి ఆయన కూడా బీహార్లో పాదయాత్ర చేసి కొంత ప్రముఖంగా రాజకీయాల్లో తన కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి సర్వే టీం లేవు కూడా గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో తిరగకపోవటం, మరోవైపు కేవలం ఆయన జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఆయనకున్నటువంటి అంచనాలు మాత్రమే ఆయన ప్రకటించారు. కానీ కొంత క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ వాళ్ళ టీములు కానీ ఎక్కడ కూడా ఆయన పూర్తి స్థాయిలో అనాలిసిస్ చేసి తిరగ తిరగకుండానే వాళ్ళ అంచనాలు చెప్పారని ఖచ్చితంగా ఇప్పటికే యోగేంద్ర యాదవ్ లాంటి సఫాలజిస్ట్ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్ర‌శాంత్ కిషోర్ అంచనాలు అయితే మాత్రం తప్పాయి. భవిష్యత్తులో ఆయన ఖచ్చితంగా కూడా అంచనాలు వేయడంలో మానుకుంటానంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. అయినప్పటికీ కూడా ప్ర‌శాంత్ కిషోర్ ఇవాళ ప్రధానంగా రాజకీయాల్లో కొంత కీలక భూమిక పోషిస్తూ ఉంటారు. ప్రముఖంగా ఆయన నరేంద్ర మోదీ ఖచ్చితంగా ఎటుతిరిగి మూడోసారి సీఎం అవుతారని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పారు. కానీ సీట్ల విషయంలో మాత్రం కొంత అంచనాలు తారుమారైనాయి. ఎనభై శాతం పూర్తయినప్పటికీ కూడా అంచనాలు ఇరవై శాతం అయితే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్యూర్ గానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఖచ్చితంగా మీరు కూడా పీకే అంచనాల్ని తప్పుపడుతున్నారా, లేకుంటే పీకే అంచనాలు నిజంగానే పూర్తిగా గ్రౌండ్ రిపోర్ట్ నుంచి కాకుండా కొంత కేవలం వేగ్గా అంచనాలు చెప్పారని మీకు అనిపిస్తే మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.